పార్టీలని ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ వాళ్ళని ఆశ్రయించి వాళ్ళ అండతోటి ఈ ఇప్పుడు కామాక్షి అండ్ గ్యాంగ్ కావచ్చు, ఇతరులు కావచ్చు, ఇది ఒక పెద్ద నెట్వర్క్, ఇది ఒక విషపూరితమైనటువంటి ఒక మాఫియా నెట్వర్క్. మేము కోరేది అంటే ప్రతి ముఖ్యంగా అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, టీడీపీ, వైసీపీ, జనసేన, ఈ పార్టీలు అయితే ప్రధానంగా ఈరోజు ఉన్నాయో వాళ్ళు మా పార్టీలో మా ఈ మాఫియా లేరు, మేము వీళ్ళని అనుమతించమని బహిరంగ ప్రకటన చేయాలి. దురదృష్టవశాత్తు రాష్ట్ర స్థాయిలో ఈ పార్టీల యొక్క స్పందన అంత సంతృప్తికరంగా లేదు. వాళ్ళు ఎవరు కూడా స్పందించలేదు. రోజు ప్రగల్భాలు పలికేటువంటి అధికార పార్టీతో సహా ఎవరు కూడా దీన్ని ఇంతవరకు ముఖ్యమంత్రి కానీ, హోంమంత్రి కానీ, ప్రతిపక్ష పార్టీ నాయకులు కానీ, లేదా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ కానీ ఎవరు కూడా దీన్ని ఇంతవరకు కనీసం మాట మాత్రంగా ఖండించలేదు. ఇది ఒక తీవ్రమైన సమస్య, రాష్ట్ర వ్యాప్త సమస్య, ఇది పెద్ద సమస్య. ప్రభుత్వం రోజు దాని గురించే మాట్లాడుతున్నారు, కానీ దీన్ని స్పందించి దీన్ని వాళ్ళు ఈ పార్టీగా వచ్చి వాళ్ళు ముందు నిలబడాలి. అటువంటిది మౌనంగా ఉన్నారంటే ఎందుకు భయపడుతున్నారు అంటే ఆ పార్టీల్లో ఉన్నటువంటి మాఫియాలు వాళ్లే ఆ పార్టీలని పోషిస్తున్నారు, వాళ్లే కార్యకర్తలు, వాళ్ళకి వాళ్లే జనాన్ని సమీకరిస్తారు, వాళ్లే ఓట్లు తెచ్చి పెడతారు. అందుకని వాళ్ళ మీద డిపెండెన్స్. ఇప్పుడు మనం చూసాం, ఈ కామాక్షి మొన్న ఎన్నికల దాకా వైసీపీ వైసీపీ పార్టీ, ఎన్నికలు అవ్వగానే టీడీపీ పార్టీ. ఇప్పుడు టీ ఆ పార్టీల వాళ్ళు ఇప్పుడు ఏం మాట్లాడటం లేదు. ఎందుకని మీరు ఖండించడానికి ఎందుకు మీకు ధైర్యం చాలలేదు? అంటే నైతికంగా ధైర్యం చాలలేదా? వీళ్ళని వదులుకోవటం మీకు ఇష్టం లేదా? అందుకని ప్రతి పార్టీ ఈరోజు బహిరంగ ప్రకటించాలి. ముఖ్యంగా తెలుగుదేశం, వైసీపీ, జనసేన ఈ పార్టీలు బహిరంగ ప్రకటించాలి, మా పార్టీలో ఈ ఈ గంజాయి మాఫియా లేరు, ఉన్నా మేము అనుమతి అనుమతించమని ప్రకటించాలి కనీసం. అట్లా అట్లా ప్రకటించకపోతే వాళ్ళకి ఆశ్రయం ఇస్తే ఎన్ని మాటలు చెప్పినా మాటకి అర్థం లేదు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం కూడా సీరియస్గా దీని మీద స్పందించి యాక్షన్లో దిగాలని చెప్పని, అలాగే ఈ కుటుంబాన్ని ఆదుకోవటానికి ముందుకు రావాలి. ముఖ్యంగా హోం మినిస్టర్ కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరో ఒకరు వచ్చి ఈ కుటుంబాన్ని కూడా పరామర్శించి వారికి ధైర్యం, ఒక భరోసా కల్పించాలి. మరొక పెంచలే ఎవరు కూడా రాష్ట్రంలో బలి కాకూడదు. ఈ మాఫియాలకి మరొక పెంచలే బలి కాకూడదు. ఇదే ఆఖరి కావాలి. ఇంతకు మించి ఏదైనా జరిగితే రాష్ట్రంలో ఘటన దానికి ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది. అందుకని ఇది ఒక హెచ్చరికలాగా తీసుకొని ఈ గంజాయి మాఫియాని అరికట్టడానికి మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా పార్టీ రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని కూడా ఈ గంజాయి మాఫియా వ్యతిరేకంగా నిర్మిస్తాము. మొత్తం యువజన విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు అందరూ కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని, ఇటువంటి పునరావృతం కాకుండా ప్రజలే అప్రమత్తంగా ఉండి మన కార్యకర్తలను కాపాడుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to forty nine percent off. విచ్చేయండి Chandana Brothers, Trunk Road, Nellore.